పీరియడ్స్ టైంలో రెగ్యులర్గా ప్యాడ్స్ మార్చడం చాలా ముఖ్యం. ఇది ఆరోగ్యానికి చాలా ముఖ్యం. అయితే ఎప్పుడు మార్చాలో Dr Kiranmayi గారిని అడిగి తెలుసుకుందాం. అలాగే సంబంధిత జాగ్రత్తలు కూడా తెలుసుకుందాం. పీరియడ్స్ టైంలో అమ్మాయిలు చాలా ఇబ్బంది పడతారు. మానసికంగా, శారీరకంగా సమస్యలు ఎదుర్కొంటారు. అందులో ఒకటి శానిటరీ ప్యాడ్స్ వల్ల వచ్చే సమస్య కూడా ఒకటి. ప్యాడ్స్ వాడే వారికి చాలామంది తొడలు, ఇతర ప్రాంతాల్లో దురద ఉంటుంది. ప్యాడ్స్ వాడటం వల్ల వచ్చే వేడితో దద్దుర్లు కూడా వస్తాయి. ఈ కారణం వల్ల చాలామంది శానిటరీ ప్యాడ్స్ నుంచి మెన్స్ట్రువల్ కప్కి చేంజ్ అవుతున్నారు. సరైన ప్యాడ్ను ఎంచుకోవడం చాలా ముఖ్యం. సున్నితమైన చర్మం కోసం సువాసన లేని పత్తితో చేసిన మరియు ఊపిరి పీల్చుకునే ప్యాడ్లను ఎంచుకోండి. తరచుగా మార్చడం చాలా అవసరం. తేమను తగ్గించడానికి ప్యాడ్లను తరచుగా మార్చాలి. వదులుగా ఉండే దుస్తులు మాత్రమే ధరించాలి. పీరియడ్స్ సమయంలో గాలి ఆడేందుకు వీలుగా వదులుగా ఉండే దుస్తులు ధరించండి. శుభ్రత అనేది చాలా ముఖ్యం. జననేంద్రియ ప్రాంతాన్ని తప్పకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. దద్దుర్లు తీవ్రంగా ఉంటే లేదా ఇంటి చిట్కాలతో తగ్గకపోతే వైద్యులను సంప్రదించాలని Dr Kiranmayi గారు సూచిస్తున్నారు.
శానిటరీ నాప్కిన్స్ వాడితే దద్దుర్లు అంటే కొంతమందికి మెటీరియల్తో కానీ శానిటరీ ప్యాడ్లో ఉండే దాంతో కానీ అలర్జీ రావచ్చు. సో దద్దుర్లు అనేవి లేదా ఎర్రబడ్డం అనేది, లేదు ఎక్కువ ఋతు బ్లీడింగ్ అయినప్పుడు ఎక్కువ ప్యాడ్లు వాడడం వల్ల, చెమట వల్ల, సో ఆ థైస్ రీజియన్లో అది ర్యాష్ అది రావడం జరగవచ్చు. వీలైనంత వరకు శుభ్రమైన బట్ట, ప్యాడ్ బదులు శుభ్రమైన క్లాత్ వాడడం మంచిది. ప్యాడ్స్ వాడినప్పుడు వాటిని ఫ్రీక్వెంట్గా మార్చడము లేదా ఎక్కువ కాలం బ్లీడింగ్ అయితే అప్పుడు జాగ్రత్తగా ఉండడము చూసుకోవాలి. ఒకవేళ దద్దుర్లో అలర్జీ ఉంటే దాన్ని ఇగ్నోర్ చేయకుండా తప్పకుండా అది డాక్టర్కి చూపించుకోవాల్సిన విషయం. ఆ ప్యాడ్ వాడకపోవడం మంచిది. ఈ సింథటిక్ ప్యాడ్స్ కంటే న్యాచురల్ క్లాత్ వాడడము మంచిది ఎప్పుడైనా కూడా.